Rasiphalalu అంటే చాలా మందిలో ఒక నమ్మకం ఉంటుంది. అయితే సూర్యమానం మరియు చంద్రమానం ప్రకారం మనకి మొత్తం పన్నెండు రాశులుంటాయి. జన్మ నక్షత్రం మరియు పుట్టిన తేదీని బట్టి ఎవరికి ఏ రాశి అనేది నిర్ణయిస్తారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఉగాది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాశుల వారికి రాజయోగం పట్టనుందట. కొన్ని గ్రహాల కలయిక వలన కొన్ని రాశుల వారికి అన్ని రకాలుగా కలిసొస్తుందని చెప్తున్నారు. మరి రెండు వేల పంతొమ్మిది ఉగాది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజయోగం అనుభవించే ఆ రాశులు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Simha rasi. రాశి చక్రంలో Simha rasi ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. వీరు ఎంతటి ఉన్నత స్థితి సాధించినప్పటికీ మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తుంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా ఉంటారు. వంశ ప్రతిష్టలకు, కుల గౌరవానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. వీరిపైన కఠినమైన స్వభావం కలవారనే ముద్ర పడుతూ ఉంటుంది. వీరిని భయంతో లొంగదీసుకోవడం కష్టమని చెప్పాలి. ఈ రాశి వారికి ఇప్పటి నుండి అన్ని విధాలుగా కలిసి రావడం కాకుండా ఉన్నత స్థాయిలోకి చేరుకుంటారట. వృశ్చిక రాశి. పన్నెండు రాశుల్లో వృశ్చిక రాశి ఎనిమిదవది. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు జన్మించిన జాతకులు ఉంటారు. ఇక ఈ రాశి వారి గుణగణాలు, లక్షణాల విషయానికి వస్తే వృశ్చికం అంటే తేలు. తేలుకున్న లక్షణం ఎవరి జోలికి వెళ్ళదు. ఒకవేళ వారి జోలికి ఎవరైనా వస్తే మాత్రం పోటు పొడుస్తుంది. ఈ రాశి వారి యొక్క ప్రవర్తన అనేది బయటపడకుండా జాగ్రత్త పడుతుంటారు. ప్రతినిత్యం దేనికైనా సిద్ధంగా ఉంటారు. వీరికి ఊహాశక్తి అధికంగా ఉంటుంది. నిత్యం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. చేస్తున్న పనిని మొక్కుబడిగా కాకుండా అంకిత భావంతో ఏకాగ్రతగా చేస్తూ ఉంటారు. అందుకే వీరు అన్నింటిలోనూ సక్సెస్ని పొందుతారు. ఈ రాశివారు పోరాడే తత్వం ఎక్కువ. ఓటమిని అంత తొందరగా అంగీకరించరు. విజయం సాధించడంలో అంత ఆలస్యం. ఎంత కష్టం ఉన్న పట్టుదలతో గెలిచే వరకు కష్టపడతారు. అనుకున్నది సాధించి తీరుతారు. Karkataka rashi. రాశి చక్రంలో నాలుగవ రాశి Karkataka rashi. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశి వారు ప్రతి చిన్న పనికి కూడా నాలుగు సార్లు కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. రాజకీయ రంగంలో వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి కుటుంబాన్ని ప్రేమించే గుణం ఉంటుంది. ఎదుటి వారి కోసం త్యాగం చేసే లక్షణాలుంటాయి. వీరిలో జాలి, దయా గుణాలు ఎక్కువ కూడా, కాస్త ఎక్కువే. సందర్భాన్ని బట్టి వీరిలో చిరాకు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. మాటల చతురతతో బాధలు ఉన్న వారికి రిలీఫ్ ఇస్తారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. తమ కింద పనిచేసే వారితో చక్కగా నడుచుకుంటారు. ఈ గుణం వారి విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది. వృషభ రాశి. పన్నెండు రాశులలో ఈ రాశి రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వీరి అదృష్ట రంగు తెలుపు. అదృష్ట సంఖ్య ఆరు. కలిసి వచ్చేవారం శుక్రవారం. పూజించవలసిన దేవత లక్ష్మీదేవత. ఇక ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. వీరు ఎవరి మాటలను లెక్క చేయరు. అందరి మాట విని చివరిగా వీరు చేయాలనుకున్నదే చేస్తారు. కుటుంబ ప్రతిష్ట వీరికి ఎక్కువగా ఉంటుంది. కొందరు వీరి దగ్గర నుండి కొన్ని విషయాల్లో సలహాలు తీసుకుని వీరిని సర్వస్వంగా భావిస్తారు. విలాసవంతంగా జీవితం గడిపే వీరి ప్రారంభ జీవితానికి ఆ తర్వాత జీవితానికి అసలు సంబంధమే ఉండదు. ఈ విధంగా ఈ నాలుగు రాసుల వారికి ఉగాది తర్వాత కొన్ని గ్రహాల కలయిక వలన రాజయోగం పట్టి అన్ని రంగాలలో ఉన్నత స్థాయిలోకి వెళ్తారట.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.